ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో లైవ్లో చూసినట్టయితే వీళ్ళందరూ కూడా అంటే ఈ అగ్ని పరీక్షకు సంబంధించిన బ్యాచ్ మొత్తం వచ్చారు. మోస్ట్లీ అనుష, నాగా, దివ్యనిఖిత, షకీబ్ వీళ్ళు నలుగురు వచ్చారు. ఈ నలుగురు కూడా నిజం చెప్పాలంటే చాలా టాలెంటెడ్. అయితే వీళ్ళతో పాటు కల్కి కూడా వచ్చుంటే బాగుండేది అనేది నా అభిప్రాయం, బట్ తను రాలేదు. ఓకే, నెక్స్ట్ పాయింట్ ఏంటంటే అక్కడ బిగ్ బాస్ అపీల్ చేసుకోమని చెప్పాడు వాళ్ళని. అంటే నేను ఎందుకు బిగ్ బాస్కి అర్హురాల్ని, నేనే ఎందుకు బిగ్ బాస్కి అర్హురాల్ని అనే విషయం పైన. అయితే ఇక దీనిలో ఏమైందంటే ఈ బిగ్ బాస్కి సంబంధించి మన కంటెస్టెంట్స్ ఉంటారు కదా, అంటే ప్రియా కానీ, శ్రీజ కానీ, లేకపోతే వేరే వాళ్ళు కానీ, అంటే దాన్ని ఏమంటారు మన సెలబ్రిటీస్, కామనర్స్ అందరూ కలిపి కూర్చుని ఇంకా వాళ్ళని ఒక్కొక్కరిని చెడుగుడు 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 ఆడుకున్నారు అనమాట. ఒక ప్రశ్న అడగడం, ఇంకో ప్రశ్న అడగడం, ఇంకో ప్రశ్న అడగడం. అయితే వాళ్ళందరూ కూడా సమాధానాలు చెప్పడం. అయితే వాళ్ళు సమాధానాలు చెప్పిన క్రమంలో మనకు అర్థమైతే విషయం ఏంటంటే ఫస్ట్ అనుష ఓవర్ స్మార్ట్ అన్నట్టు అయిపోయింది అనమాట. అంటే ఓవర్ స్మార్ట్ అంటే ఏంటంటే తనంతా కూడా ప్రీ ప్రిపేర్డ్ గా వచ్చినట్టు అయింది. అంటే ఇప్పుడు సాధారణంగా బిగ్ బాస్ మనం ఎలా అనుకుంటాం, బయట అంటే మన నిత్య జీవితమే ఒక చిన్న మినీ లైఫ్ లాగా మనకు ప్రతిబింబిస్తుంది. అంటే మనం టాస్క్ ఆడుతున్నప్పుడు ఏ రకంగా ఉంటాము, మనం వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తే ఎలా ఉంటాం, మనం కోపం వస్తే ఎలా ఉంటాం, మనకి మాత్రమే కావాలనుకున్నప్పుడు వేరే వాళ్ళకి దక్కితే ఎలా ఉంటాం, ఇవన్నీ మనం చూపిస్తుంది కదా. కానీ అనుష మాత్రం ఏంటంటే బయట శ్రీజాకి నెగిటివిటీ ఉంది అని తెలుసుకుని శ్రీజ మీద టార్గెట్ చేసింది. అలాగే మగపిల్లలు అంటే నాగా అండ్ షకీబ్ ఇద్దరు కూడా కళ్యాణ్కి కొద్దిగా నెగిటివిటీ వచ్చిందని చెప్పేసి దాని మీద ఫోకస్ చేశారు. నాకైతే అర్థమైంది అదే అనమాట మెయిన్ గా. అయితే ప్రియా అని మాత్రం అందరూ కూడా యాక్సెప్ట్ చేశారు. ఎందుకంటే నేను అనుకోవడం ప్రియా అందరికీ ఫ్రెండ్ ఏమో తెలియదు కానీ ప్రియా ఏమందంటే మాలో ఎవరు స్వాప్ చేస్తారు, అలాగే మీ ఇద్దరు కాకుండా వీళ్ళిద్దరిని మేము ఎందుకు తీసుకోవాలి, first point. Second point, third point, మీరు అంటే మీలో మీరు ఎవరిని కాంపిటీషన్ గా ఫీల్ అవుతున్నారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నన్ను చూస్తే మీకు ఏమనిపిస్తుంది, అలా రకరకాల క్వశ్చన్స్ అడిగాను అనమాట. అడిగినప్పుడు అనుష అమ్మో శ్రీజ అని అసలు మామూలు టార్గెట్ చేయలేదు, చాలా అంటే చాలా చాలా ఫటక్ ఫటక్ అని చెప్తారు చూసారా, అలా చెప్పింది అనమాట. నువ్వు ఎంతకైనా తెగించేస్తావు, నీ ఈగో చల్లార్చుకోవడం కోసం పక్క వాళ్ళ నొప్పిని కూడా గుచ్చి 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 వదులుతావు, ఒక మనిషి సాడ్ లో ఉన్నప్పుడు నువ్వు ఇంకా కృంగ తీసేస్తావు అంటూ అమ్మో శ్రీజాని అయితే మాత్రం అటు అనుష ఇటు దివ్య ఇద్దరు కలిసి ఆడుకున్నారు. యాక్చువల్లీ ఇద్దరు వచ్చిన ఇద్దరు ఆడవాళ్ళు శ్రీజాని టార్గెట్ చేశారు, వచ్చిన ఇద్దరు మగవాళ్ళు కళ్యాణ్ని టార్గెట్ చేశారు, వీళ్ళిద్దరిని టార్గెట్ చేశారు అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే వచ్చిన వాళ్ళలో అనుష అండ్ అనుష ఒకతేమో తనుజని చాలా మెచ్చుకుంది. ఏమనందంటే నాకు తనుజ గారు చాలా కైండ్గా కేరింగ్గా అనిపిస్తారు, సో నాకు తనుజ గారు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి చెప్పింది. నెక్స్ట్ ప్రియా ఇంకా అడిగింది, మాలో మీకు ఎవరు పోటీగా అనిపిస్తున్నారంటే దివ్య ఏమంటుందంటే నా భరణి గారు నాకు పోటీగా అనిపిస్తున్నారు, ఎందుకంటే ఆయన్ని చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే దివ్య ఇంకో మాట కూడా ఏమందంటే శ్రీజ లాంటి నెగిటివ్ క్యారెక్టర్ అంటే చాలా నెగిటివ్ ఉంది ఆమెలో, అలాంటి నెగిటివ్ క్యారెక్టర్ బయటకు వెళ్ళిపోయి నేను తన స్థానంలో వస్తే బిగ్ బాస్కి మంచి పాజిటివ్ హార్మోని వస్తుంది, అదే మంచిది అని చెప్పేసి చెప్తుంది అనమాట. అయితే ఇంకా మొత్తం శ్రీజానే దివ్య అండ్ తిను చెడు కూడా ఆడుకుంటే ఇంక, కానీ ఒక మాట మెచ్చుకోవాలి ఫ్రెండ్స్, శ్రీజ ప్లేస్లో ఎవరైనా ఉంటే బడబడ కళ్ళమ్మటి నీళ్ళు పెట్టుకోవడము, అబ్బా ఇన్నేసి మాటలు అంటున్నారా అని చి అని మనకు మీద మనకి కొంచెం చిరాకు వస్తుంది. కానీ శ్రీజ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఉంది, అస్సలు ఓకే అని చెప్పి తన పాయింట్ తను డిఫెండ్ చేసుకుంది. కానీ ఎక్కడ కూడా ఏడవడాలు అవేం చేయలేదు, చాలా స్ట్రాంగ్ అనిపించింది. అయితే అనుష కొంచెం శ్రీజ మీద ఓవర్గా చేసిందేమో అనిపించింది. కాకపోతే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే ఇక్కడ వీళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక పాయింట్ క్లారిటీ అయింది, బయట జనాలకి ఎలా పోర్ట్రే అయ్యాం మనం అనే విషయం పైన క్లారిటీ వచ్చింది. అయితే నెక్స్ట్ వచ్చేసరికి దివ్యానికి నాగా ఏమన్నాడంటే సంజన గారు అంటే నాకు చాలా ఇష్టం, ఆవిడ ఒక చిన్న గుడ్డుతో మొత్తం ఆటను మార్చేసింది అని చెప్పేసి చెప్తాడు అనమాట. అయితే నెక్స్ట్ దివ్య నిఖిత నన్ను నేను భరణి గారిని నన్ను నేను చూసుకున్నాను అనగానే భరణి గారు చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు, thanks చెప్తారు అనమాట. ఎందుకంటే ఆయన గేమ్లో ఉన్నప్పుడు గేమ్ని కాన్సన్ట్రేట్ చేస్తారు, ఏదైనా ఎమోషన్ వస్తే ఆయన ఎమోషన్ చూసుకుంటారు అనగానే ఇంకా అందరూ కూడా క్లాప్స్ కొడతారు. నెక్స్ట్ వచ్చేసరికి షకీబ్ ఎవ్వరి గురించి చెప్పడు అనమాట. నాగా, సంజన, తనుజ వచ్చేసరికి ఇది. సో వీళ్ళందరూ ఇప్పుడు ఎలా ఏమనుకుంటున్నారు, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు అంటే మగవాళ్ళు ఆల్మోస్ట్ దివ్య నిఖితాకి నాగాకి వేయాలనుకున్నారు. మగవాళ్ళు ఆడవాళ్ళు వచ్చేసరికి నాగా షకీబ్ అన్నారు. ఆడవాళ్ళకి ఇద్దరికి అక్కడున్న సంజన కానీ రితు కానీ వీళ్ళందరూ కూడా దివ్యాని వద్దంటున్నారు, అలాగే అమ్మాయి అనుషని వద్దంటున్నారు. ఎందుకంటే అనుష ఓవర్ స్మార్ట్, దివ్య నిఖిత చాలా కొంచెం లావుగుంది అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. ప్రియా మాత్రం దివ్య నిఖిత అండ్ షకీబ్ అని అంటుంది, ఎందుకంటే Priya and Shakib are friends కదా. కానీ షకీబ్ నాకు కూడా కొంచెం మంచి అతనేమో అనిపించింది, ఎందుకంటే చాలా ఫేర్ పర్సన్ ఎనఫ్ అనిపించింది. మీకు ఎవరు ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో మాకు కూడా చెప్పండి.